డాకు మహారాజ్ టీజర్ పై ఎస్ఎస్ రాజమౌళి తాజాగా షాకింగ్ కామెంట్స్ చేశారు. నందమూరి బాలకృష్ణ బాబీ దర్శకత్వంలో వస్తున్న బాలయ్య బాబు నెక్స్ట్ సినిమా బాలయ్య వన్ నాట్ నైన్ సినిమాకి సంబంధించి తాజాగా టీజర్ రిలీజ్ అయింది. మరి ఈ సినిమాకి పేరుగా డాకు మహారాజ్ అంటూ మరి అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. మొత్తానికి డాకు మహారాజ్ కి సంబంధించిన వీడియో రావడంతో అందరూ ఆశ్చర్యపోయారు. దీనిపై ఎస్ఎస్ రాజమౌళి సైతం అయితే చెప్పారు. రాజమౌళికి ఫేవరెట్ హీరో బాలయ్య బాబాని ఎప్పుడు చెప్తూ ఉంటారు. ప్రస్తుతం డాకు మహారాజ్ కి సంబంధించినటువంటి ఆ టీజర్ ని చూసి ప్రేక్షకులు మైమర్చిపోతుండగా ఒక ఫ్యాన్ గా నందమూరి బాలకృష్ణ గురించి చెప్పారు మన దర్శక ధీరుడు రాజమౌళి. సో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశి నిర్మిస్తున్నారు. వన్ నాట్ నైన్ గా ఇది వరకు ప్రచారంలో ఉంది. టీజర్ అయితే అబ్బో అసలు మామూలుగా లేదని, భగవంత్ కేసరి తర్వాత బాలయ్య బాబు సినిమా అంటే ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ ఇది మొత్తం అద్దరిపోయిందని యాక్షన్ ఎపిసోడ్ లో చూపించారు. నిజంగా ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అయితే ఉంటది, వేరే లెవెల్ అట. సో వేరే కాలానికి సంబంధించినటువంటి ఒక కథతో రూపొందించడం, ఆ కాలానికి తగ్గట్టే బాలకృష్ణ కూడా మూడు గెటప్స్ లో కనిపిస్తారు. సో ప్రజ్ఞా జైస్వాల్, చాందిని చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్ ముగ్గురు హీరోయిన్స్. బాలీవుడ్ కి చెందినటువంటి బాబీ డియోల్ ఇందులో ఒక నెగిటివ్ రోల్ లో పోషించబోతున్నారు. మలయాళ సినిమాకి చెందినటువంటి మరొక అగ్రనటుడు. నిజంగా ఈ సినిమా చూస్తుంటే పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ అయ్యేట్టుగా ఉందంటూ రాజమౌళి అయితే చెప్తున్నారు. బాలయ్య బాబు నుంచి యాక్షన్ లో మాత్రం ఎవరు ఊహించిన దానికంటే ఎక్కువగానే వస్తుందని, Balayya Babu can do anything, ఆయన చేసే చూస్తే నిజంగా మనకే ఆశ్చర్యం కలుగుతుంది. ఎంత పవర్ఫుల్ గా యాక్టివ్ గా ఉంటారో వేరే లెవెల్ అని ఈ రేంజ్ లో బాలయ్య పర్ఫార్మెన్స్ చూసి నాకైతే ఆశ్చర్యంగా ఉంది. బాబీ దర్శకత్వంలో వచ్చినటువంటి ఇటీవల సినిమాల్లో one of the best teaser అంటూ పొగడ్తలు కురిపించారు దర్శక ధీరుడు రాజమౌళి.